అంతేనా? ఎక్కడికి? ఏయ్ నాని ఎక్కడికి రా?
మా అమ్మ అయితే బర్రెకి కుర్తి పెట్టాలని ఇప్పుతుంది. దానికైతే మా పెద్దబ్బాయి అయితే హడావిడి చేస్తున్నాడు.
ఇట్రా ఇట్రా,
వాడికి చాలా ఇష్టం బర్రెకి కుర్తి పెట్టడం అన్నా గడ్డేయడం అన్నా. చూడండి అది ఎలా ఉరికొస్తుందని నా దగ్గరికి అయితే ఉరికొచ్చిండు. బర్రె కుర్తి తాగుతుంటే వాడైతే వెళ్ళి గడ్డి తెస్తాడు.
దాని దగ్గరికి పోకు, పొడుస్తుంది.
చూడండి ఏ విధంగా తెస్తున్నాడో.
ఏం చేస్తున్నావు నాని?
వాడికి కొంచెం కూడా భయం వేయదు పాములు ఇట్లా ఉంటాయని.
ఇటు చెప్పు. పోయి గడ్డా ఎందుకు?
ఆ కంపలంగా చెట్లల్లంగానే వెళ్తాడు.
ఎందుకు గడ్డి ఎందుకు?
వద్దన్నా కూడా కొంచెం కొంచెం అయితే త్రీ టైమ్స్ అయితే తెచ్చిండు.
ఎందుకురా?
వాడైతే డైలీ అలానే చేస్తాడు మా అమ్మతో పాటు.
దా మరి.
చూడండి
మా బిన్నిగాడైతే చాలా గడ్డి వేస్తుండు.
వాడే చెప్పి నాతో అయితే అనిపిస్తుండు, మా బిండిగాడు బాగా గట్టేస్తాడు చెప్పు అని అంటుండు.
మా బిన్నిగాడైతే చాలా గడ్డి వేస్తుండు.
మళ్ళీ మళ్ళీ అదే చెప్తాడండి నేను వీడియో తీస్తున్నానని.
నాని నువ్వేం చేస్తున్నావు?
మా చిన్న అబ్బాయి కూడా ఇక బర్రె దగ్గరనే ఉంటుండు.
ఏయ్ ఇటు ఓరే.
అది ఎట్లా తాగుతుండో వింతగా చూస్తున్నాడు వాడు. వీళ్ళు ఊకే మా బర్రెతో అయితే ఆడుకుంటారండి. దానికి గడ్డి వేయడం కుర్తి పెట్టడం అయితే ఎంజాయ్ చేస్తారు.
మా బర్రె గడ్డి వేస్తున్నావా? మీ బర్రె గడ్డి వేస్తున్నావా?
మా బాబా మంచిగా గడ్డేస్తున్నాను, మంచిగా తీసుకున్నాను,
మంచిగా వేస్తున్నావా? మంచిగా వేస్తుండు. మా బర్రెకి బిన్ను అయితే గడ్డి బాగా వేస్తుండు. చాలా ఇంకా చాలా చిత్ర పెడుతుంది, వద్దులే. అమ్మమ్మ తెస్తుంది ఆగు నాని.
మంచిగా చాలా గడ్డిస్తున్నాను.
మా బిన్నిగాడు మంచిగా చాలా గడ్డి వేస్తుండు. చాలా అంతే ఇంకా
మంచిగా బయట గడ్డెత్తున్నా మా బయట.
ఇంకా చాలా చిత్ర పెడుతుంది.
ఇప్పుడు అది ఇప్పుడు అయ్యట్లే నేను.
ఇంకొద్దు.
ఇప్పుడు అది గడ్డేయడం ఇప్పుడు అయ్యలే, ఇప్పుడు అది వేయాలి, ఇప్పుడు కాదు వేగేది, ఇప్పుడు కాదు వేసేది గడ్డి.
ఏంటిది ఆగు. ఎప్పుడు వేయాలి మరి? ఇటు చూడు, ఎప్పుడు వేయాలి మరి?
రేపు
మళ్ళీ అటుపోతున్నా ఎందుకు?
తాత్కాయ
తాటికాయలు ఎందుకు?
తాత్కాయ
అటు పావులు ఉంటాయి, నీ ఇష్టం అయ్యా. ఇక మేమైతే పోతాం, ఇంటికి పోతున్నాం మేము. దా, అది ఆల్రెడీ దాని మీదనే ఉందిగా.
లేదు, ఇగోండి
ఉంది. ఏంటిది అది?
తాత్కాయ తాత్కాయ బయట
ఎందుకది?
ఏ చెప్పలేసుకో.
నాని నువ్వేం చేస్తున్నావు? ఏయ్ నాని.
ఈ తాత్కాయ మంచిగా పెన్నగడ్డ మీద ఎత్తున్నా. తాత్కాయ.
అటు అటు చూసుకుంటే మాట్లాడరాదు.